తెలంగాణ ఆదర్శ రైతు సంఘం తరపున ఈరోజు నేలకొండపల్లిలో చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నాతోటి ఉన్న నేలకొండపల్లి మండల ఆదర్శ రైతులందరూ ఇక్కడ ఈరోజు చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రెండు వందల యాభై కుటుంబాలకి ఒక ఆదర్శ రైతుని నియమించడం జరిగింది. ఆ విధంగా ఒక్క నేలకొండపల్లి మండలంలో యాభై ఐదు మందిని తీసుకోవటం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద పదహారు వేల రెండు వందల మందిని ఆ రోజు వెయ్యి రూపాయలు గౌరవవేతనంతో వాళ్ళని నియమించడం జరిగింది. దగ్గర దగ్గర పదహారు పద్దెనిమిది శాఖలకు ఉపయోగించుకున్నారు ఆ వెయ్యి రూపాయలతోని. అయినా ఎన్ని పనులు చెప్పిన వ్యవసాయ శాఖ వాళ్ళకి సానుకూలంగా రైతులకి ఇటు అధికారులకు మధ్య వారధిగా ఉంటూ పనిచేసినాం. ఎన్నో సంక్షేమ పథకాల్ని రైతుల దగ్గరికి తీసుకుపోవటంలో ముందుండి నడిపించడం జరిగింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్న ఒక నెపంతో వ్యవస్థ మొత్తాన్ని రద్దు చేయటం జరిగింది. ఎన్నోసార్లు ప్రాధేయపడ్డాం, అయినా సరే మీరు కాంగ్రెస్ వాళ్ళు అన్న ఒక్క చిన్న సాకుతోని తీసేయటం జరిగింది. మమ్మల్ని తీసేసి దగ్గర దగ్గర చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ఈరోజు వాస్తవంగా చాలామంది ఆదర్శతతో నేను మాట్లాడి చూసిన రాష్ట్రంలో పిల్లలు చదివించుకోలేక, ఇటు వ్యవసాయం సరిగా పండక వాచ్మెన్లకు పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు రాష్ట్రంలో. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకి మంచి రోజులు వస్తాయని చెప్పి అనుకోవటం జరిగింది. అది ఎట్టకేలకు ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం రావటం జరిగింది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నియమించడం జరిగింది. మాకు మాకు మేనిఫెస్టోలో పెట్టారు, మిమ్మల్ని ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేనిఫెస్టోలో పెట్టినట్టు మిమ్మల్ని తీసుకుంటూ పునరుద్ధరిస్తామని చెప్పారు. దాన్ని ద్వారానే ఇక్కడ లోకల్ మంత్రి గారు, పాలేరు నియోజకవర్గ శాసనసభ్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారిని కలవటం జరిగింది. కలిస్తే వారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా చేస్తారమ్మా, మేనిఫెస్టోలో ఉంది కాబట్టి అని చెప్పడం జరిగింది. మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా రాష్ట్ర స్థాయి వాళ్ళు కలిశారు. కలిస్తే సారు కూడా సానుకూలంగా స్పందించి మిమ్మల్ని తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి ప్రభుత్వానికి నేను నా తరపున, మా ఆదర్శత అందరి తరపున తెలియపరిచేది ఏంటంటే, త్వరితగతిన మమ్మల్ని తీసుకోవాలి. మమ్మల్ని తీసుకుంటే మాకు ఈరోజు వాస్తవంగా మేము ఒక కేసీఆర్ ప్రభుత్వం వలనే ఏ ఉద్యోగాలకు పనికి రాకుండా పోయినాం. మాకు వయసు ఎక్కువైపోయింది, మేము ఏ నోటిఫికేషన్కి కూడా పనికి రాకుండా పోవటం జరిగింది. ఇప్పుడు మీరు తీసుకుంటే పదహారు వేల మందికి జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, ఆ కుటుంబాలన్నీ సంతోషంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళు అన్న ఒక నెపంతోనే తీసేశారు కాబట్టి మళ్ళీ మన కాంగ్రెస్ వాళ్ళే మాకు అన్నం పెట్టాలి. మేము మరీ మరీ కోరుకుంటాం రేవంత్ రెడ్డి గారిని, అయ్యా మీరు మా గురించి ఒక్కసారి స్పందించాలి.
అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. త్వరలో మరి సీఎం గారిని కలవటానికి మన సంఘం నుంచి అవకాశాలు ఉన్నాయి. ఆదర్శ రైతులందరూ కూడా ఎవరు అధైర్యం చెందొద్దు. ఖచ్చితంగా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇది మన ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం. కాబట్టి మీరందరూ సంతోషంగా ఉండండి. ఖచ్చితంగా మన విధుల్లోకి తీసుకుంటారు. అతి త్వరలో మీకు మంచి శుభవార్త చెప్పడం జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానికోసమే ఈరోజు మీతో ఇక్కడ మనందరం కలిసి ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మీరందరూ ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న. జై హింద్, జై ఆదర్శ రైతు.